ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. SumanTV biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారబోతుంది. ఐదు డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాల్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు మూడు నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహ మార్పు అనగా పదకొండు నవంబర్ నుంచి గురువు వక్రీకరించి స్థితి పొంది ఉండడం, అలాగే పద్దెనిమిది అక్టోబర్ నుంచి అతిచారం వల్ల కర్కాటక రాశిలో స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత అనుకోని అదృష్టం ఈ యొక్క కన్యా రాశిలోని జన్మించినటువంటి వారికి తలుపు తట్టబోతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ గురుగ్రహం మార్పు ప్రభావం వలన కొన్ని రాశులు, దాదాపుగా ఒక ఐదు రాశులో జన్మించినటువంటి వారికి యోగాన్ని కలగచేస్తుంది. ఈ ఐదు రాశుల్లో రెండవదైనటువంటి కన్యా రాశి వారికి అనుకోని అదృష్టం అని చెప్పవచ్చు. కాబట్టి అంటే కంటక గురు ప్రభావం వల్ల ఏర్పడినటువంటి దోషాలని ఈ గురువు లాభస్థానంలోకి ఎప్పుడైతే ప్రవేశం చేస్తున్నాడో అద్భుతమైనటువంటి ఫలితాల్ని వీరు పొందగలుగుతారు. అయితే మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా మనం జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఒక్క గురువే సంపూర్ణంగా యోగిస్తున్నప్పుడు మిగతా గ్రహాలు అనుకూలంగా ఉంటాయనంటే మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను చూసుకున్నట్లయితే పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగ భద్రత మీకు కావాలి. కాబట్టి పై అధికారులతో కానీ తోటి ఉద్యోగస్తులతో కానీ ఎవరితో కూడా మీరు వాగ్వివాదాలు పెట్టుకోకుండా లౌక్యంతో వ్యవహరించండి. అలాగే మీ యొక్క మాట వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది. కుటుంబానికి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈ కన్యా రాశి వారికి రవి ప్రభావంలో ఉండబోతుంది. అలాగే ద్వితీయ కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు కూడా అనుకూలంగా లేని కారణం చేత మీ యొక్క వాక్కు ఎదుటి వాళ్ళకి బాధని కలిగిస్తుంది. కాబట్టి ఎంత తక్కువగా మాట్లాడగలిగితే అంత మీరు యోగాన్ని ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక తదనంతరం ఇరవై ఏడు అక్టోబర్ నుంచి కుజుడు అద్భుతంగా యోగించబోతున్నాడు. గురువు యోగిస్తున్నాడు పద్దెనిమిది అక్టోబర్ నుంచి. ఇరవై ఏడు అక్టోబర్ నుంచి కుజుడు సంపూర్ణముగా యోగిస్తున్నాడు. దీని ప్రభావం వలన దూర ప్రాంతంలో ఎప్పుడో పాత మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మళ్ళీ కలుసుకునే అవకాశం కానీ, ఆగిపోయిన దూరం అయిపోయిన బంధాలు మళ్ళీ తిరిగి కలుసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. జీవితంలో ఆ వ్యక్తుల పరిచయ ప్రభావం వల్ల మీ జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండబోతుంది. ఇంకా దీనికి తోడుగా రవి కూడా పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ మధ్య కాలంలో తోడవుతున్నాడు. ఇక మీ యొక్క అదృష్టాన్ని, మీ యొక్క అభివృద్ధిని ఆపేవాడు లేడంటే చెప్పవచ్చు. ఇదంతా కూడా కన్యా రాశి వారికి అనుకోని వరంలా గురువు లాభస్థానంలో ఉండడం, రవి సంబంధించినటువంటి స్థితిగతి ఉండడం. అలాగే ఈ కన్యా రాశి వారికి శని మీకు సప్తమ స్థానంలో ఉన్నాడు. కొంత ఇబ్బందికర పరిస్థితులని చెప్పవచ్చు. పొరపచ్చాలు ఏర్పడతాయి భాగస్వాముల మధ్య, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి మధ్య, లేదా మీరు ఇతరులతో ఎవరితో కలిసి పనిచేసినా ఈ శని ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా గురు కంట్రోల్లోకి శని వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ శని కూడా శుభకరుడవుతాడు. టార్చ్ లైట్ వేస్తే ఎక్కడ లైట్ వెలుగుతుందో ఆ ప్రదేశం వెలిగిపోతుంది. అలా గురుగ్రహ దృష్టి ఈ శని మీద ఉండడం కారణం చేత కోల్పోయినటువంటి బంధుత్వాలు, ఇంతకుముందు చెప్పాను కదా, ఈ యొక్క కోల్పోయినటువంటి తిరిగి బంధుత్వాలు, బాంధవ్యాలు అన్నీ మీరు యోగాన్ని కలగజేస్తాయి. అందరితో ఆనందంగా గడపగలుగుతారు. ఇక రాహువు యోగించే గ్రహం సరాసరి చెప్పవచ్చు. ఇలా ఒకటా రెండా శని, రాహువు, రవి, కుజుడు, అలాగే గురువు సంపూర్ణంగా యోగిస్తూ ఒక్క కేతువు కొంతవరకు సమస్యలు కలగచేస్తాడు. కొన్ని ఆటంకాలు ప్రయత్నాల్లో అది సహజంగానే ఉంటుంది చెప్పవచ్చు. ఇక శుక్రగ్రహ ప్రభావం కూడా ఈ యొక్క సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే శుక్రుడు కూడా యోగిస్తున్నాడు. ఇది మరొక విశేషం. శుక్రుడు కూడా అద్భుతంగా యోగిస్తున్నాడు. అలాగే మిథున రాశి వలె కూడా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని గ్రహాలు కూడా, కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. అన్ని శుభ ఫలితాలు ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు పొందుతున్నారు. అయితే ఇదంతా కూడా మనకు గోచార రీత్యా మనం చెప్పుకునేటువంటిది కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి శుభ ఫలితాలు మీకు గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహాలు ఇస్తున్నప్పుడు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కనబడుతున్నాయంటే మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహ దశలు, అంతర్దశలు సరిగ్గా లేవన్నమాట. కాబట్టి ఈ గోచారంలో ఉన్నటువంటి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి కూడా మీరు యోగాలు పొందట్లేదంటే మీ దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుల్ని సంప్రదించి కొన్ని చిన్నపాటి పరిహారాలు కనుక పాటించుకున్నట్లయితే ఈ గ్రహాలు ఇచ్చే శుభ ఫలితాలతో పాటు జాతకరీత్యా ఉన్నటువంటి అశుభ ఫలితాలు మీకు దూరం అయిపోయి శుభము మళ్ళీ అక్కడ మీకు శుభము అన్ని జరిగి మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానం. ఎందుకనంటే అవకాశము, అదృష్టము అన్ని విధాలుగా యోగించేటువంటి సమయము ఆసన్నమైనప్పుడు జాతకంలో చిన్నపాటి దోషాలు సవరించుకుంటే అద్భుతమైనటువంటి ప్రగతిని మీరు పొందుతారని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఇక ముఖ్యంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ మధ్య కాలంలో. ఈ కాలంలో వ్యాపార విస్తరణ చేయాలనుకున్న, వ్యాపారంలో అభివృద్ధి, అలాగే ఎక్స్టెన్షన్స్ మీరు చేయాలనుకున్నా, నూతన వ్యాపారం చేయాలనుకున్నా పదిహేడు నవంబర్ తర్వాత మీరు ప్రయత్నం చేయండి. రవి, కుజ, అలాగే రాహువు, శని, గురువు, శుక్రుడు చాలా గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి యొక్క సదుద్దేశముతో ప్రతి నెల మన పీఠం ఆధ్వర్యంలో సర్వదోష నివారణ పూజల హోమాలన్నింటినీ జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఐదు నవంబర్ కాలంలో సమయంలో కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా, అలాగే ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో, అలాగే మార్గశిర పౌర్ణమి సందర్భంగా దత్తక్షేత్రంలో ఈ కార్యక్రమం, అనగా నాలుగు డిసెంబర్ దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజల హోమాలన్నింటినీ జరిపించి మాలలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.